అంతే ఇల్లే. మన వాళ్ళే ఇక్కడ ఉన్నారు, మా ఇల్లే అక్కడ ఉంది. మేము అక్కడ ఓడిపోయి కొంతమంది లేడీస్ ఉన్నారు. అప్పటికి నైట్ 9:30 అట్ట అయింది. ఇంటికి ఎవరింటికి వాళ్ళకి వస్తుంటే ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఉంటుంటే వాళ్ళు ర్యాలీకి వచ్చి లంజోడకలారా మా మీద పోటీ చేసి అంత ఉందారా అనుకోని చెప్పేసి ఇళ్ళ మీద దాడి చేశారు. వీళ్ళు ఇక తట్టుకునే పరిస్థితులు వీళ్ళు కొంచెం ఇంట్లో కాదు, ఇక్కడ బజార్లో ఉన్నారు.
అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద, బయట రోడ్.
ఇక్కడ అప్పుడే వస్తున్నారు వాళ్ళు, మా ఇంటి కాడ నుంచి అప్పుడే వస్తున్నారు. మరి తెల్లారి ఇది అయిపోయిన తర్వాత ఏమైందో తెలియదు కానీ నైట్ ఈ నుంచి మొదలు పెట్టారు. ఇక్కడ మన ఇక్కడ Morning night morning 7 అన్న
అంటే ఏ టైం ఉంటుంది సుమారుగా అది? Morning first time, first రాత్రి జరిగింది, మార్నింగ్ 7కి మళ్ళీ.
ఫస్ట్ నైట్ అవుతుంది, మార్నింగ్ 7 అవుతుంది. అవునన్న,
కొంచెం కొంచెం ప్లేస్ ఇవ్వండి అమ్మ, వాళ్ళు కూడా వినాలి కదా, అందరు కూడా వినాలి. అయితే పొద్దున వచ్చి ఏం మాటలు లేకుండా డైరెక్ట్గా అటాక్ చేసిండ్రు.
అవునన్న,
ఎంతమంది వచ్చి ఉంటారు?
ఒక 100 నుంచి 150 మంది వచ్చారు.
వాళ్ళు ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
వాళ్ళే బాగానే ఉంటాయి, నాకు 200-300 ఉంటాయి వాళ్ళ కుటుంబం.
200-300 కుటుంబాలు వచ్చింది, 100-150 మంది.
ఎక్కువ ఉంటాయి. అంటే ఫస్ట్ పాపులేషన్లో ఊళ్ళో వాళ్ళే వేస్తుంటారు, వాళ్ళ తర్వాత ఎస్సీస్ ఉంటారు.
పొద్దున మీరు వాళ్ళు వచ్చిన
మేము లేవలేదు సార్, అప్పటికి మేము లేవలేదు అసలు, ఎవరూ లేవలేదు. రాకోకుండా ఇంటి ఇళ్ళ మీదకి వచ్చి వాళ్ళ డైరెక్ట్గా గేట్లు తన్నుకుంటా వచ్చి నిద్రపోతున్నారు.
అంటే నిద్రపోతున్న వాళ్ళని లేపి మరీ గొడవ,
గోడలు లేపారు వాళ్ళు. ఇంకా కొంతమంది నిద్రపోలే.
అంటే ఇట్లా కట్టెలు పట్టుకొని వచ్చిరా?
ఆ కట్టెలు రాడ్లు, అవి స్టీల్ రాడ్లు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి.
స్టిక్స్
వీరబాబు రా.
ఇది బటన్ నొక్కితే బయటకు వచ్చే రాడ్
ఆ రాట కూడా నేనే పట్టుకున్నా.
ఏమో కింద పడుతుంది,
ఏదమ్మా?
నేనే పాలకు పోతున్నా.
కింద పడ్డది.
నేను ఉదయం 7 గంటలు అయింది, నేను పాలకు పోతాను. నేనంగా వాళ్ళు కొట్టుకుని వచ్చారు మాటలు. నేను మా వదిన లేవలేదు, నైట్ గొడవ అయిందంటే మా ఇల్లు అక్కడ ఉంటుంది. వస్తున్నా, వచ్చి మా వదినతో నేను మాట్లాడుతుంటారు. వచ్చి ఏడదన్ని ఆమె గేట్లు దంతుర్రు. మా వదిన తలుపులు తీసుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చాక మా అన్న మన మీద పోతాక మన ఈడే తీస్తుండు, రికార్డు చేసుకుంటే మన మీద పోలేకపోయారు. ఇక మేము మాట్లాడుతూనే ఉన్నాం, ఏంది మీ దౌర్జన్యం అంటూనే ఉన్నాం. మా పిల్లగాడు వస్తూనే నువ్వు పళ్ళ యానగా బీకో ఆనగా బీకో కొడతానే ఉన్నారు. కొట్టుకుంటే ఒక అబ్బాయి ఇంత పొడుగుంది సన్నగా, అయితే పెట్టి ఇట్లా బొరా పోయిండు. నన్ను నెట్టిండు, నేను తట్టుకోలేక పిల్లగాని కొడుతున్న బాటిల్ తీసుకొని కొడితే నన్ను నెడితే కింద పడ్డా. కింద పడి లేచి అటు చూస్తాక ఆ అబ్బాయి చేతులు ఇంత పొడుగుంది, ఇట్లా పోతుంది, ఇట్లా పోయింది దగ్గరికి. నేను లేచి వచ్చి అది పట్టుకొని ఇట్లా గుంజిన. గుంజితే నా ఒక్క చేయి అయింది, నా చేతుల పాల బాటిల్ ఉండి అబ్బాయి రెండు చేతులు ఎట్ట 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 ఊపి కోలంచుకొని పైకి చూసి రీడలు తిత్తుర్రారని వెళ్ళిపోతుర్రు. ఎట్ట పడితే అట్ట కూతలు గలీజు కూతలని కూతుర్రు.
ఏమన్నారు?
లంజల్లారా మా లంజల్లారా, మా నా కొడకల్లారా, మీరు ఎంతమంది రా, 10 మంది లేరు, మీరు ఏం చూసుకొని ఆడుతుర్రా, ఎన్నాళ్ళైనా మీరు మాకేం జిప్పులు తీసి స్టేషన్ లాట కేసు పెడితే
జిప్పు చూపెట్టిండ్రా పోలీస్ స్టేషన్లో?
నోరు తెరిస్తే మా నా కొడకల్లారా మీ పిల్లల దంగా.
గట్టిగా చెప్పండి, అందరు వినరు, గట్టిగా చెప్పండి. గట్టిగా.
ఆమె దగ్గర
ఒక్క నిమిషం, ఆమెను చెప్పండి,
టెన్షన్ పడకు, మాట్లాడు, జరిగింది మాట్లాడు.
ఆ గొడవ అసలు ఏమైనా అనలే, పిల్లగాడు కూడా ఏమనలే సార్. అసలు ఏమనుకుంటున్నా వచ్చాను తలిగి
మీ మీద దాడి చేసే ఉద్దేశంతోనే వచ్చి
వచ్చి వాళ్ళు. నైట్ కూడా నేను ఇక్కడికి వచ్చిన మా పిల్లగాని కోసమని, పిల్లగానికి మా బావ కొడుకునా సర్పంచ్ పోటీ చేసిన ఆయన పిల్లగాని కాడికి ఇంటికి పోయి మా ఆడబిడ్డ పిల్లగాలు పోతున్నా అడిగిపోయి నేను వచ్చి వస్తున్నా. ఆడికి వచ్చాక కొరకాసులు కర్రలు పట్టుకొని ఉరికొత్తుర్రు. ఉరికొత్తుంటే నేను వెనక్కి తగ్గి ఉరికిన. నేను ఉరికితాక అటు పోయి నేను ఇంటికి ఉరికినా వాళ్ళు ఇటు పడి వచ్చి వీళ్ళ మీద దాడి చేశారు. నైట్ కూడా ఎదురు పోతే నన్ను ఆడకొడతారు, నేను వెనక్కి ఉరికిన. ఏర్రా నా కొడుకులు ఏర్రా, మా నా కొడుకులు ఏర్రా అనుకో కర్రలు పట్టుకొని కొరకాసులు పట్టుకొని ఉరికొచ్చారు. అప్పుడు 100 మంది దాకా తెచ్చారు నైట్ వచ్చిన వాళ్ళు.
ముంగటరండి, ముంగటరండి.
అసలు జిప్పులు తీసి చేయడం సార్ అసలు.
కదా బాధితులు కదా, వాళ్ళ పిలువు.
ఇష్టం వచ్చినట్టు కోతలు జిప్పులు తీసి మేము దెంగుతామే లంజలారా. మీ మొగలు మీ ఇంటికి వచ్చి రేపు చేస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు మాట్లాడేది వినిపిస్తలేదు, ఆగండి. ఒక్క నిమిషం ఆగండి.
ఈ అమ్మాయి నిరంజన్ ఈ అమ్మాయిని బాడీ మీద చేయబెట్టి
ఒకరు మాట్లాడండి. బాడీ మీద చెయ్యి నీ మీద వేసారమ్మా? చేసిన వాళ్ళని గుర్తుపడతావు కదా నువ్వు?
పడతా సార్, మా ఊరే కదా సార్, నేను పడతా, ఎవరినైనా గుర్తుపడతా.
వాళ్ళ పేర్లు కూడా తెలుసు.
తెలుసు సార్ నాకు.
నీ ఒంటి మీద చేయలేసిరా?
అవును సార్, నేను మా అన్నయ్య మీదకి వస్తున్నారు, మీ ఇంటి మీద పెట్రోల్ బస్ తగలబెడతాం, ఏడు వాడేడు ఆ మాలంజుడికేడి రాత్రి రాళ్ళు ఇసిరేసిండు మాకంటే. నేను ఒకటే మాట అన్నా, మా మాలలందరి మీదకి కలిసి దాడి చేస్తుంటే మేము చేతులు కట్టుకొని కూర్చోలేం కదా, మా ఐక్యత మాకుంది, మేము కూడా పోరాడగలుగుతాం, మీరు ఒక్కళ్ళే కాదు కదా అని చెప్తే నీదేందే నీదేంది అనని చెయ్యేసి నెడుతున్నారు సార్, ఎట్ట పెడతారని నెడుతున్నారు. అయితే మీద చేయి తీసి మాట్లాడు, మర్యాదగా ఉండదు అని చెప్పినా కూడా మాలంజదాన్ని నువ్వు అవుతూ ఇక్కడ మాట్లాడతాను, నీది ఊరానే, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నావు నువ్వు, నీ ఇల్లు నీ గుడిసె బీకెత్తా, నీకిద్దరు ఆడపిల్లగాళ్ళు అని చెప్తున్నావుగా, నీ అమ్మ ఏదైనా చేస్తామే మేము, నీ ఇల్లు బీకెత్తాం అని.
మేము నీ బీపిస్తాం, మీది ఇక్కడ కాదు, నీ గుడిసె
ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కమిటీ వాళ్ళు బతుకుతున్నారు సార్, ఖాళీ ప్లేస్లు ఉంటే అల్ల బతుకుతుంటే వాళ్ళందరూ కూడా బీకెత్తాం, ఒక్కళ్ళు కూడా ఏడు ఉండేది లేదు, మాది ప్రభుత్వం.
పీకిస్తాం. మాది ప్రభుత్వం, మాది ప్రభుత్వం.
ఇప్పుడు మీరు ఏ స్టేషన్ లో పెట్టుకున్నా కూడా మీరు ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఏం బీకలేరు, ఏ mala mahanadu కూడా మమ్మల్ని బీకలేరు, ఎవడొచ్చినా మమ్మల్ని ఏం చేయరు.
ఏం బీకలేరు.
ఏమన్నంటే ఇసిరేస్తాం, ఏందో మీరు చేసేది ఏంది అని అంటున్నారు. అసలు ఆడవాళ్ళకి ఒక మినిమం కామన్ సెన్స్ వాళ్ళకి లేదు, అసలు రెస్పెక్ట్ కూడా లేదు.
సొంత అన్న సార్ వాళ్ళు, మనోడు అంటే మా బామ్మర్దే లారీకి పోతుండు, అయినా కానీ ఆ రోజు లేడు, నైట్ వెళ్ళిపోయిండు.
ఆ రోజు నైట్ చూడండి సార్, ఈ నిప్పులు చూడండి, ఈ చేతులు చూడండి సార్, ఇటు చూడండి.
అయినా కానీ ఆ రోజు నైట్ ఇవన్నీ ఎట్లా కొట్టిరంటే చాలా విపరీతంగా హెవీగా ఆ రోజు గొడవ జరిగింది సార్.
ఆ రోజు నిప్పు రవలు చేసుకొని బతకాలా సార్ మేము?
ఆ నైట్ ఇంత లావు చేసి మా మీద దాడి చేసి మా బామ్మార్ది ఇంటికి వచ్చి మొత్తం గొడవ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ఇంటి మీదకి వచ్చి రెడ్డిసే సార్, రెడ్డిసే వచ్చి అరే మా లంజరక బయటికి రారా, నీ ఇల్లు తగలబెడతాం, ఏదైనా ఉంటే మీరు రాకపోతే మీ ఇల్లు తగలబెడతాం. పొద్దున ఎర్లీ మార్నింగ్ 7కి సార్, ఎంత ఘోరంగా అంటే పొద్దున 150 నుంచి 200 మంది వచ్చి దాడి చేసేసారు మా మీద. అన్ని వీడియోలు ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ ఇంతవరకు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. సిఏ సార్ కానీ ప్రతి ఒక్కరు కూడా పట్టించుకోకుండా మా కాడ నుంచి ఎటువంటి కూడా ఏం తీసుకోకుండా ఉన్నారు సార్ మా మీద.
మీ దగ్గర ఇప్పటిదాకా పోలీసు వాళ్ళు ఎవరెవరినన్నా వీడియోలు ఉన్నాయా, ఫోటోలు ఉన్నాయా అని ఎవరిని అడిగినరా? పోలీసు వాళ్ళు ఎవరన్నా మీ ఇంటికి వచ్చిండ్రా ఎక్కడైనా?
వచ్చారు.
వీడియోలు అడిగినరా?
ఎస్ఐ గారు
మీరు వీడియోలు ఇచ్చిండ్రా వాళ్ళకి?
ఇచ్చినాం సార్, అన్ని ఇచ్చినాం.
ఫోటోలు వీడియోలు ఇచ్చిండ్రా?
నేను ఎస్ఐ గారికి ఇచ్చిన, సిఐ గారికి కూడా వచ్చిన. వాళ్ళు సార్ వాళ్ళు మంచిగా వచ్చి రెస్పాన్స్ అయ్యారు, మంచిగా ఎంక్వైరీ చేసి ఎస్ఐ గారికి వచ్చి
డిఎస్పీ గారు కూడా వచ్చారు.
కాకపోతే సార్ ఇది ఒకటే ఏందనంటే ఇక్కడ కింది నుంచి పైదాకా మాదే గవర్నమెంట్ ఉందన్న ఒక ఉద్దేశంతో ఒక ధీమాతోటి మా మీద దాడి చేశారు మాలపల్లి దీని మీద. ఏందనంటే ప్రతి వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ 7 గంటలకి దాడి చేశారంటే ఒక్కసారి మీరే ఆలోచించారు సార్, ఎందుకంటే అంత దారుణంగా అసలు ఎవరు కూడా లేవరు సార్ అప్పుడు.
ఎవరు రెడీగా లేనప్పుడు నిద్రపోతున్న
అదే సార్, నిద్రపోయే టైంలో వాళ్ళు అందరూ ఒక 100 నుంచి 150 మంది వచ్చి
సార్ పల్లెటూరు కదా ఇది, ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా, లేచి కనుక్కుంటున్నా అసలు ఇంతమంది రావడం.
వాళ్ళందరూ దాడి చేస్తారు సార్. దయచేసి మన కమ్యూనిటీ తరఫున నేను కోరుకునేది ఏంటంటే ఒకటే సార్, మమ్మల్ని అందరిని కాపాడండి. మేము కూడా ప్రతి వాళ్ళం కూడా కూలీనాలి పని చేసుకుని బతకగలం సార్. మేము ఎవరు వాళ్ళు ఎటు వాళ్ళు పోయిన వాళ్ళు. ఇది కూడా సార్, మీరు కూలీనాలి బలి చేసుకున్న వాళ్ళు ఇవాళ ఉంటారు, రేపు పొద్దున్నే పోతారు, ఎవరు ఇండివిజువల్ పని చేసుకుంటారు, మేము వెనకాడ చంపాలని కూడా అని మాట్లాడుతున్నారు సార్.
అది విడిచిపెట్టి ఇంకొకటి సార్, ఇప్పుడు ఇది అయినాక కూడా
జైలు పోయినా మేము జైలు పోయినా రివెంజ్ చేసుకుంటాం, ఎవరిని ఎవరు ఏడ కొనుక్కోవాలో మాకు తెలుసు. ఇంతవరకు ఇప్పుడు మీకు స్టేషన్ బెయిల్ వచ్చింది మాకు. స్టేషన్ బెయిల్ అంటే మేము ఆల్మోస్ట్ ఇంటికాడనే ఉంటాం.
ఇదేంటి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళా బెదిరిస్తున్నారు.
అదే సార్, అవును సార్,
మళ్ళీ సార్ ఏమంటున్నారు, చేతులు వచ్చిన ఏం బీకిందిరా అది, ఇంకా వేస్తాం చేతులు, అది ఒంటరికి దొరకాలరా అని అంటున్నారు సార్.
మళ్ళీ బెదిరిస్తారు సార్.
ఎవరో వీడియో తీసి అమ్మాయి మాట్లాడేటప్పుడు
తాగి సార్ మోరీల మీద ఎవరు వీడియోలు తీస్తారు సార్? ఇక అప్పుడు ఎవరైనా దొరికితే ఇంకా మమ్మల్ని కొట్టుడే ఇక, మాకు అసలు ప్రొటెక్షన్ లేదు ఇక్కడ
కొట్టుడే సార్, మేము భయభ్రాంతులకు గురయ్యి ఎవరి జాగాలో వాళ్ళు మేము ఉన్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు ఎదిరించారని చెప్పి మిమ్మల్ని రేప్ చేస్తా అంటారా?
అంటారు సార్.
అదే సార్,
వాళ్ళు మోరీల మీద కూర్చొని తాగి నైట్ పూట మాట్లాడుకుంటా అసలు ఇజ్జతమైన మాటలు మాట్లాడుతున్నారు సార్ ఒక్కొక్కళ్ళు. అసలుకి
సార్ మాజీ సర్పంచ్ అని అతను ఇక్కడ తాగొచ్చి నైట్ అంతా తాగొచ్చి అవల్ని రేప్ చేస్తాను అసభ్యంగా, చాలా
జెండాలతో సార్, జెండాలతోని
జెండాలతో కొడుతున్నారు.
చాలా అసభ్యంగా.
ఆడపిల్లలతోటి ఇగో వీడియో
మాజీ సర్పంచ్ వెంకరెడ్డి అనేటాయన తాగొచ్చి నైట్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆయన పేరేంది?
మాజీ సర్పంచ్ వెంకరెడ్డి అనేటాయన నైట్ పూట తాగొచ్చి అసభ్యంగా మొత్తం నైట్ అంతా తాగొచ్చి ఆడలు నైట్ అంతా రేప్ చేస్తున్నాడు సార్. ఇట్లా రేప్ చేస్తాను మిమ్మల్ని దెంగుతున్నా నైట్ అంతా తాగొచ్చి గలీజ్గా అసలు ఆ మాటలను కూడా సార్ ఆడవాళ్ళు అందరూ మాట్లాడినాడు.
దెంగుతాం. మాలలు రాజకీయం అయితే మీరు ఏం చేస్తారా ఊరిని? అసలు మాలలు ఎందుకు బతుకుతురా మీరు, మా కింద ఉండాలరా అని చెప్పి ఎంత హేళన మాట్లాడుతారు,
కర్రలు తీసుకొని ఆడపడతాడు పొడవటం ఆడవాళ్ళని, ఆ గొడవల ఆ వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి సార్. కర్రలు తీసుకుని ఆడపడతాడా రోడ్డు పాట మీద పొడవటం ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు రోడ్ల మీద నైట్ పూట మేము చిన్న వర్క్ చేసుకుంటాం సార్, ఎక్కడ పని అక్కడ చేసుకుంటాం. నైట్ పూట రోడ్ల మీద పోతుంటే నైట్ పూట మీరు దొరకరా సంపని మాట్లాడుతున్నారు. మా ఫ్రెండ్ చెప్పుకో మాకు దూరం ఉన్నారు కదా, ఇది తాగిన కాడ ఆడ మాట్లాడు, అక్కడ మా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళ తెలియదు ఇక్కడ గొడవలేని విషయం కూడా.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చిపోయిన తర్వాత ఎవరెవరు వచ్చారు మీ దగ్గర? డిఎస్పీ వచ్చిండ్రా?
వచ్చారు సార్.
సార్. అది కూడా ఎప్పుడు సార్, అప్పుడు కూడా మన mala mahanadu మన chennaiah గారు వచ్చిన తర్వాత
వచ్చిపోయిన తర్వాత
చెన్నై వచ్చిన తర్వాత వచ్చారు డిఎస్పీ కేసీఆర్
వచ్చింటారు సార్. అంత అసలు కేసు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు
డిఎస్పీ ముందుగా వచ్చింది, chennaiah గారు తర్వాత.
లేదు, chennaiah గారు ఫస్ట్
లేదా chennaiah గారు
పోలీసు ఒక్క నిమిషం,
వచ్చారు, తర్వాత డిఎస్పీ గారు వచ్చారు.
పోలీసులు వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళు మిమ్మల్ని బెదిరించిండ్రు? పోలీసులు వచ్చిన తర్వాత కూడా
సార్ ఒకటే సార్, మా భయం ఏంటంటే ఒకటే సార్, మేము కోరుకునేది ఒకటే సార్.
బ్రదర్ ఒక్క నిమిషం.
పోలీస్ స్టేషన్ లో సార్ ఎస్ఐ గారు పిలిస్తే ఎస్ఐ గారి దగ్గర పోయి మాట్లాడాం సార్. మాట్లాడినాక ఆడవాళ్ళందరూ ఒక్కడ నిలబడ్డారు. ప్రతాప్ రెడ్డి అనే అతను ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి మీ ప్లాట్లు అట్లా వస్తాయి ఎట్లా వస్తాయి జిప్పు తీసి చూపించి ఏం పిక్కుంటారు పీక్కోరని మాట్లాడాడు. ప్రతాప్ రెడ్డి అనే అతను జిప్పు తీసి పోలీస్ స్టేషన్ ముందల ఎస్ఐ గారు రూమ్ ముందల జిప్పు తీసి ఏం పిక్కుంటారు పీక్కుంటారు అని చూపించాడు.
మరి అరాచకం సార్ మా దగ్గర, మా మాలగూడలోనే అరాచకం జరుగుతుంది.
పైన కింద మాదే ఉంది గవర్నమెంట్, మీరేం చేస్తారు?
అభివృద్ధి కావాలని మేము నిలబెట్టుకుంటే వాళ్ళే మమ్మల్ని ఇదొక రకంగా తీసుకొచ్చారు. ఇల్లు లేక చూడండి సార్, ఒక్కసారి రైట్ సైడ్ తిరిగి చూడండి, కమిటీ వాళ్ళు బతుకుతున్నారు అందరూ.
సరదా తీసుకుంటూ మాకు అన్ని ఉంటాయి, సౌకర్యాలు ఉంటాయి కూడా మాట్లాడారు సార్ కొంతమంది.
కొంచెం జరగండి.
అక్కడ దాకా వచ్చింది సార్, వీడియోలు ఉన్నాయి.
చేసినట్టు సార్ మూల మీద అటు లోనకి
ఇగో ఈ ఇల్లు సార్, మా ఈ ఖాళీ ప్లేస్ ఇల్లు బతికే వాళ్ళని కొట్టడం అవసరమా సార్? అసలు ఒక్కటి మాట్లాడాలంటే ఈ ఇల్లు చూడండి సార్, ఈ రేకుల ఇల్లు సార్.
సార్ ఇటు రండి, చూద్దురండి. గత ప్రభుత్వం మాకు కూడా ఇల్లు ఇస్తా అని చెప్పి పట్టాలు కూడా ఉన్నాయి సార్ మాకు. కానీ దారుణంగా ఇది చేసి మమ్మల్ని అందరినీ కూడా
ఇది మాది సార్, మా ఇల్లు కూల్పిస్తా అని. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, పసిపిల్లలు. ఒక ఆమె నర్సరీకి పోతుంది, ఒక ఆమె ఫస్ట్ క్లాస్ సార్. నీ ఇల్లు కూల్పిస్తా, నీకు ఆడపిల్ల ఆడపిల్లలు అంటున్నావు, ఏడబోయి బతుకుతావో బతకవే, ఈ ఊరు వచ్చి బతుకుతున్నావు నువ్వు అని అంటారు సార్. ఇక్కడ బతకటం కూడా పాపమేనా సార్? మాలలో పుట్టడమే మా పాపం, ఇక్కడ ఉండను కూడా ఉండొద్దా సార్ మేము?
డైరెక్ట్ సార్ పోలీస్ స్టేషన్ లో మాట్లాడుతారు సార్. అది ఎంత దారుణం అంటే పోలీస్ స్టేషన్ సార్.
ఇప్పటికి కూడా మీకు ఇస్తా, ఇప్పటికి కూడా మీకు ఒక్కళ్ళ కూడా ఇల్లు రావాలని డైరెక్ట్ నా పోలీస్ స్టేషన్ లో చెప్పింది సార్ ఆయన అయితే.
సంస్కారం చూసిండ్రా? వాళ్ళకి వచ్చి ఆమె ఒంటి మీద చెయ్యేసిన తర్వాత ఈ ఒంటి మీద చెయ్యేసి జిప్పు తీసి చూపించి మిమ్మల్ని ఏం చేస్తాం చేస్తాం చెప్పిన తర్వాత కూడా ఆమె ఏమన్నది ఇప్పుడు వీడియో సాక్షిగా రెడ్డి గారు అన్నది.
ప్రతాప్ రెడ్డి గారే, నేను గారే అంటాం మేము వాళ్ళని మరీ హింసించి మేము మాట్లాడాలని కాదు.
మన సంస్కారం ఇది. వీళ్ళేమో జిప్పులు తీసి చూపించడము, ఇల్లు గుల కొడతానని చెప్పడము, ఏం చేస్తారు ఒంటి మీద చేయడము, సంస్కృతి గురించి మనకు నేర్పిస్తున్నారు.
అది మాట అంటే కట్టుబడి ఉంటాం సార్.
ఇదంతా గవర్నమెంట్ ప్లాట్లే సార్ ఇవన్నీ.
3-4 రోజులు బతిలాడారు సార్ ఎస్ఐ గారు. ఎస్ఐ అయినా సిఐ అయినా డిఎస్పీ అయినా ప్రతి ఒక్కరు కేసులు ఎందుకు, కేసులు ఎందుకు, కేసులు ఎందుకు, మీ ఎస్సీలు మీ జీవితాలు నాశనం అవుతాయి, ఎస్సీలు మీ జీవితాలు నాశనం అవుతాయి, కేసులు ఎందుకు, చదువుకున్న పిల్లగాళ్ళు కేసులు అవుతాయి, వాళ్ళు మా మీద కేసులు పెడతారు. వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టారా, మేము వచ్చి వాళ్ళని కొట్టామా? వాళ్ళు ఎక్కడికి వచ్చి కొట్టారు, ఇక్కడికి వచ్చి వాళ్ళు కొట్టామా, మేము వాళ్ళ పోయి కొట్టామా? ఎందుకైతే కేసులు, ఎందుకైతే సార్ కేసులు?
ఒక్కళ్ళు కూడా అదర్ క్యాస్ట్ లేదు సార్ ఇల్లు.
ఇక్కడ నుంచి మాలపల్లి, ఇక్కడ నుంచి సార్ స్టార్టింగ్ గొడవ. ఎట్లా పడితే అట్లా.
కొట్టడం, కర్రలు తీసుకొని కొట్టడం.
మన 80 ఇల్లు ఉంటాయి సార్. 80 ఇళ్ళలో 240 ఓట్లు ఉన్నాయి సార్. అది మొత్తం ఇక్కడ నుంచి ఇతర మొత్తం మన మాల మాదిగలే సార్. ఇదంతా ఇందులో కూడా ఉంటారు సార్. గుడిసెలు లేని వాళ్ళు, కట్టుకోలేని స్థోమతలు లేని ఇల్లు కూడా ఉంటారు. ఒక ఇద్దరు ముగ్గురు.
4 ఫ్యామిలీలు పోతాయి సార్ ఈ కమిటీ వాళ్ళు.
కమిటీ వాళ్ళు.
ఎందుకనంటే మా ఎవరికి ఎవరైతే ఇల్లు లేని ఉండో వాళ్ళు కంపల్సరీ ఇలా 4 ఫ్యామిలీ ఉన్నాయి సార్. ఈ డోర్ నుంచి ఒక 2 ఫ్యామిలీ, ఈ డోర్ నుంచి 2 ఫ్యామిలీ బతికినాం సార్ మేము. ఈ డోర్ నుంచి 2 ఫ్యామిలీలు, ఈ డోర్ నుంచి సార్. అక్కడ మధ్యలో గోడ లేదు, ఏం లేదు, తాళాలు ఒకళ్ళు ఉన్నాయో లేవో తెలియదు. మీరు చూసిన వీడియో ప్రూఫ్ చూసినా అట్లనే ఉంటుంది సార్. ఎందుకనంటే అక్కడ పట్టాలు కట్టుకొని మధ్యలో పట్టాలు పెట్టుకొని బతున్నాం సార్ మేము. మమ్మల్ని టార్గెట్ చేసేది ఒకటే సార్, ఏందనంటే ఇక్కడ మాలపల్లి నుంచి మీరైతే యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన ఉద్దేశంతో మాలోళ్ళు అందరూ కూడా ఏది మా పార్టీ ఎదుగులకి మీరైతే ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా మాలోల్ని టార్గెట్ చేసి మమ్మల్ని అందరినీ కూడా చేసి మీరు ఎవరైతే బతురుగా ప్రతిదీ కూడా ప్రభుత్వం మాది, రెడ్డీస్ మేము పైన ఉంది కింద ఉంది అని చెప్పి మమ్మల్ని అందరూ కూడా ఇది చేసి మీకు ఎట్లా ఇల్లు వస్తాయి ఏం కథ అని police station sir, police station ముందరనే వాళ్ళందరూ కూడా మాట్లాడటం కానీ, జిప్పులు తిట్టడం కానీ, మా ఆడవాళ్ళ మీద చేతులు వేసి నెట్టడం కానీ, ఎర్లీ మార్నింగ్ వచ్చి నెట్టడం కానీ ప్రతిదీ సార్. ఎంత ఘోరంగా ఉన్నాయంటే మా పరిస్థితి ఏంటంటే ఎక్కడో అడవులలో బతుకుతాలే సార్ మేము.
మన టార్గెట్ ఏంటంటే సార్, ఫస్ట్ ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి, మన ఎక్కువ కుటుంబాలు ఉన్నాయని చెప్పి ఒక ఉద్దేశంతోనే వాళ్ళు టార్గెట్ చేశారు మేడం.
ఇది చేస్తారు.